అవునమ్మా లిరీషా, మనకి మన హాలిడేస్లో చిన్నత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు నీకు బైబిల్లో ఉన్న అధ్యాయాలన్నీ నీకు చెప్పాను కదా, పుస్తకాలు అవి నీకు గుర్తున్నాయమ్మా?
గుర్తున్నాయి నానమ్మ.
ఎన్నమ్మా అవి?
అరవై ఆరు.
అరవై ఆరు. చెప్పగలుగుతావా ఇప్పుడు?
చెప్పగలుగుతా నానమ్మ.
పాత నిబంధన గ్రంథం చెప్పమ్మా.
ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా, నహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి.
చేతులు చూపించు. Very good. కొత్త నిబంధన గ్రంథం చెప్తావమ్మా?
చెప్తాను నానమ్మ.
ఆ, చెప్పమ్మా.
మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తల కార్యములు, రోమీయుల పత్రిక, ఒకటో కొరింథీయులు, రెండో రెండో కొరింథీయులు, గలతీయులు, ఎఫెసీయులు, ఫిలిప్పీయులు, కొలస్సీయులు, ఒకటో తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, ఒకటి తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబుకు హెబ్రీయులకు యాకోబుకు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా ప్రకటన గ్రంథం.
Very good. ఎంత బాగా చెప్పావమ్మా, చాలా బాగా చెప్పావు. ఓకే. లిరీషా, ఈరోజు మన చర్చిలో సండే స్కూల్లో ఏం చెప్పారమ్మా?
మనం ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందుకని ఈరోజు మన పిఎస్ మన బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పారు.
ఓకే, అవునా? అవును కదమ్మా, మన యేసుక్రీస్తే నిజమైన ఫ్రెండ్ కదా.
Happy friendship day friends.